ఏం చేస్తుంది బుజ్జి పాప?
మాది పిచ్చిది, ఇదేమో మంచిది.
ఆ, ఆ, ఆ.
ఇంకా చేసి నాకు
ఎవరిచ్చారు? ఎవరికిచ్చింది? ఎందుకే?
నురుగు పోసుకుంటానని
ఆ, ఏం చేస్తుంది ఇప్పుడు బుజ్జి పాప నురుగు పూసుకుని?
పసుపు గణేష్ పసుపు గణేష్
అమ్మా పసుపు గణేషం చేస్తుందా? ఎట్లా చేస్తుంది?
నురుగు పోసుకొని చేస్తా.
ఆ, ఆ.
చేస్తుందా బుజ్జి పాప?
చేస్తుంది తల్లి. తల్లి నీకు ఆ గోరింతకి ఎవరు పెట్టారు చేతి నిండా?
తాత తాత
అమ్మా తాత పెట్టారు. ఎవరు తెచ్చారు?
చెప్పు.
జహ, నీ గోరింత ఎవరు తెచ్చారు తాత పెడతానికి? అమ్మ తెచ్చిందా? కోని ఎవరు తెచ్చారే?
నువ్వు చెప్పు,
నాకు తెలియదు, నేను నాకు తెలియదు కదా అడిగేది. నీకు తెలుసా తెలియదా?
నాకు తెలీదు.
ఆ, తెలుసు నీకు, చెప్పు.
నా చెప్పు.
నీకు గుర్తులేదా? నీకేం గుర్తులేదా? నిజంగా గుర్తులేదా?
నిజంగా
ఆ, ఈరోజు నాయనమ్మకి ఏం గిఫ్ట్ ఇస్తున్నావు?
ఇది
ఏంటిది?
బాల గణేష్.
బాల గణేష్ని చేస్తావా? ఉమ్, చెయ్యి. బాల గణేష్ నన్ను ఏం చేస్తున్నావు? ఏ ఎట్లా చేస్తావు బాల గణేష్ని?
పసుపు, ఈ పసుపుతో
ఆ? ఆ పసుపు ఆ పసుపుతో చేస్తావా? ఉమ్, చెయ్యి అయితే. నువ్వు రాసుకుంటున్నావు కదా, నువ్వు రాసుకుని ఎట్లా చేస్తావు?
చేస్తా
ఉమ్. ఎవరిలాగా?
పార్వతీలాగా.
పార్వతిలాగా చేస్తావా? ఓకే. పార్వతి దేంతో చేసింది?
దీంట్లోనే
ఉహు, సరే
ఇదేమో చేతులు, ఇదే గడ.
మళ్ళీ చెప్పు.
మళ్ళీ తప్పులేను.
మళ్ళీ ఒక్కసారి చెప్తాను, నేను మర్చిపోయా. ఓ ఓపెన్ చేయలే ఫోన్ ఇప్పుడు చేసి.
ఇదేమో పింఛం, ఇదేమో కమ్మలు, ఇదేమో గద, ఇదేమో ఫ్లూట్, ఇదేమో కాళ్ళు,
ఆ, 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 ఆ. ఓకే తల్లి.
ఇదేమో.